D T V.
హనుమాన్ గుడి నిర్మిస్తున్న ముస్లిం సోదరులు. కులాల పేరుతో కుమ్ములాటలు, మతాల పేరుతో మత ఘర్షణలు జరిగే రోజులివి. కానీ కుల మతాలకు అతీతంగా మానవత్వమే కులమని, మంచితనమే మతమని నిరూపిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు ఆ ముస్లిం సోదరులు. వివరాల్లోకి వెళ్తే చిత్తూరు జిల్లాకు చెందిన ఓ కుటుంబం పూర్వీకులకు ఇచ్చిన మాటకు కట్టుబడి ఆంజనేయుడి ఆలయాన్ని నిర్మిస్తున్నారు. పద్నాలుగేళ్ల కిందటి వారు చేపట్టిన ఈ మహాకార్యం ఇప్పటికీ కొనసాగుతోంది. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కె కొత్తపేట గ్రామానికి చెందిన అన్నదమ్ములు ఫిరోజ్ చాంద్ బాషా తన తండ్రి అజీద్ బాషా కోరిక మేరకు సప్తపది మందిర సముదాయంతో ఆలయాన్ని నిర్మిస్తున్నారు. ఫిరోజ్ చాంద్ బాషాల తాతయ్యకు సంతానం లేకపోవడంతో ఓ స్వామీజీ సూచన మేరకు ఆంజనేయ స్వామిని ఆరాధించారట. తమ తాత పూజల ఫలితమే తమ తండ్రి ఆజీద్ బాషా అని ఫిరోజ్ చాంద్ బాషాలు చెబుతున్నారు. అందుకే తన తండ్రి ఆశయం మేరకు ఈ గుడిని నిర్మిస్తున్నామని వెల్లడించారు. ఏడుగురు దేవతామూర్తులతో ఆలయంలో ప్రతిష్ఠించే విధంగా ఈ గుడి నిర్మాణం ప్రారంభించారు. రెండు వేల పదిలో ఈ ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించగా ఈ ఆలయానికి ఆ అన్నదమ్ములే మేస్త్రి కూలీ పనులు చేసుకుంటూ వారి స్తోమతకు మించి ఖర్చు పెట్టి ఈ ఆలయాన్ని ఆ ముస్లిం సోదరులు నిర్మిస్తున్నారు. అయినప్పటికీ ఏ రోజు ఖర్చు గురించి ఆలోచించకుండా ప్రస్తుతానికి ఆంజనేయ స్వామి, వినాయకుడు, సాయిబాబా మందిరాలను ఈ గుడి ప్రాంగణంలో నిర్మించారు. అయితే తమకు దాతలు సాయం చేస్తే త్వరగా మిగిలిన దేవతామూర్తులను ప్రతిష్ఠించి ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేస్తామని ఈ అన్నదమ్ములు చెబుతున్నారు. కే కొత్తపేట గ్రామంలోనే నిర్మిస్తున్న ఈ సప్తపది ఆలయానికి సంబంధించి ముందుగా ఆంజనేయ స్వామి మందిరాన్ని నిర్మించారు. తర్వాత పక్కపక్కనే వినాయకుడు, సాయిబాబా ఆలయాలను నిర్మించి విగ్రహ ప్రతిష్ఠ చేశారు. అనంతరం వెంకటేశ్వర స్వామి మందిర నిర్మాణానికి కంకణం కట్టుకుని పనులు ప్రారంభించారు. తిరుమల శ్రీవారి దర్శనం నిమిత్తం చాలా మంది కాలినడకన వస్తూ భక్తులు విశ్రాంతి తీసుకోవడానికి తమ ఆలయం అందుబాటులో ఉంటుందని ఈ ముస్లిం సోదరులు చెబుతున్నారు.